శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో varalakshmi vratam రోజు గడప పూజ ఏ విధంగా నిర్వహించుకోవాలి,
ఈరోజు గడప పూజను ఉదయం చేయాలా, సాయంత్రం చేయాలా, అలానే ముందు గడప పూజ చేయాలా, అమ్మవారికి పూజ చేయాలా, ఆ అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెట్టాలి అని అంటే అమ్మవారి పాదాలు ఎలా వేయాలి అనే విషయాలన్నీ కూడా నేను ఇక్కడ వీడియోలో అయితే మీకు క్లియర్గా చెప్తానండి. అందుకని వీడియోని ఎవ్వరు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి.
varalakshmi
vratam రోజు ఆ లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి రావాలి అని అన్నా, మనం చేసే పూజలను అందుకోవాలి అని అన్నా, మనం ముందుగా ఈరోజు చేయవలసింది గడప పూజ అండి. ఈ రోజున గడపను అందంగా అలంకరించి ద్వారలక్ష్మిని పూజించినట్లయితే ఆ అమ్మవారు ఎంతగానో సంతోషించి మన ఇంట్లోకి అయితే అడుగు పెడతారు. varalakshmi vratam అనే కాదండి, ఆ అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశించాలి అని అంటే మన గడప ఎప్పుడూ కూడా పచ్చగా నిండుగా కలకల్లాడుతూ అయితే ఉండాలి. అప్పుడే ఆ అమ్మవారు మన ఇంట్లోకి అయితే ప్రవేశిస్తారు. ఈ రోజున మనం అమ్మవారికి గడప దగ్గర నుండే ఆహ్వానం అనేది పలకాలండి. ఆ అమ్మవారు మన గుమ్మం ముందుకు వచ్చినప్పుడు మన గడపను చూసే మన ఇంట్లోకి అయితే ప్రవేశిస్తారు. అందుకని మనం ఈ రోజున ముందుగా గడపకు పూజ అయితే చేసుకోవాలి. ముందుగా ద్వారలక్ష్మి పూజను చేసుకున్న తర్వాతే మనం అమ్మవారికి పూజను అయితే నిర్వహించుకోవాలి. ఈ గడప పూజను కూడా మనం సూర్యోదయం కంటే ముందుగానే చేసుకోవాలండి. ఒకవేళ మీకు ఈ రోజున ఎర్లీగా ఈ పూజను చేసుకోవడం కుదరకపోతే ఉదయం 7 గంటల లోపే మీరు గడప పూజ అనేది నిర్వహించుకోండి.
ఒకవేళ
ఒకవేళ మీకు ఈ రోజున గడప పూజ చేసుకోవడానికి కుదరకపోతే ఉదయం వేళల్లో సాయంత్రమైనా మీరు ద్వారలక్ష్మి పూజను చేసుకోవచ్చండి.
మీరు
ఉదయం ద్వారలక్ష్మి పూజ చేసుకోవడం కుదరలేని వారు మీరు గడపకి పసుపు రాసి బియ్యపిండి కుంకుమతో అందమైన బొట్లు అనేవి పెట్టుకుని గడపను అందంగా అయితే అలంకరించుకోండి. అలాగే గడపను మామిడి తోరణాలతోటి అందమైనటువంటి ముగ్గులతోటి అందంగా అయితే అలంకరించుకోండి. ఎందుకంటే మనం పూజ చేయకపోయినా గడప నిండుగా పచ్చగా ఉండాలి కదండి. ఎందుకంటే మనం ఈరోజు వ్రతం చేస్తాం కాబట్టి మనం గడపకు పసుపు రాసి కుంకుమ బియ్య పిండితో బొట్లు అనేవి పెట్టుకోండి. మనం గడప పూజను నిర్వహించుకోవడానికి ముందుగా గడపను అయితే క్లీన్ చేసుకోవాలండి. అయితే గడపను ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి అని అంటే మనం శుక్రవారం రోజు గడపను శుభ్రం చేసుకోకూడదండి. అంటే తడిబట్ట పెట్టడం, కడగడం లాంటివి చేయకూడదు.
varalakshmi
varalakshmi vratam పూజ కోసం మనం గడపను గురువారం రోజు మాత్రమే శుభ్రం చేసుకోవాలండి. మీరు లక్ష్మీవారం రోజే గడపకు పసుపు రాసి బియ్యపిండి కుంకుమతో బొట్లు కూడా పెట్టుకుని గడపను అందంగా అలంకరించుకోవచ్చండి. అంటే మనకి శుక్రవారం రోజు పనులు అనేవి తొందరగా అవ్వవు కదండి. అందుకని ముందుగానే మనం గడపను అలంకరించుకుని పెట్టుకోవచ్చు. అయితే మనం శుక్రవారం రోజు గడపకు పసుపు రాసి బియ్యపిండి కుంకుమతో బొట్లు అయితే పెట్టుకోవచ్చండి. గడపను ఒక్కటే క్లీన్ చేయకూడదు. మనకి శుక్రవారం ఉదయమే గడపకు పసుపు రాసి బొట్లు పెట్టడం అనేది కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి మనం గురువారం రోజే గడపను కుంకుమ బియ్య పిండి ముగ్గులతో అందంగా అలంకరించుకోవచ్చండి. మనం ద్వారలక్ష్మి పూజ చేసుకోవడానికి ముందుగా గడపనైతే శుభ్రం చేసుకోవాలండి. మనం గడపకు ముందు పెట్టుకున్నటువంటి బియ్య పిండి కుంకుమ బొట్లన్నీ కూడా ఏదైనా క్లాత్తో తుడిచేసుకుని వాటిని ఎవరూ తొక్కని ప్లేస్లో అయితే వేసేయాలండి. ఆ తర్వాత గడపను వాటర్తో కానీ తడిబట్టతో కానీ క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత గడపకు పసుపు రాసుకోవాలండి. మనం పసుపుని రాసేటప్పుడు గడపకి ఎక్కడా కూడా మచ్చలు లేకుండా నిండుగా అయితే రాసుకోవాలండి. అయితే మా గడపలకి పెయింట్ వేయించుకున్నామండి, ఇంకా పసుపు రాయక్కర్లేదు కదా అని చాలా మందికి డౌట్ అయితే ఉంటుందండి. మనం మన గడపలకి పెయింట్ ఉన్నా సరే పసుపునైతే తప్పనిసరిగా రాయాలండి. గడపకి పసుపు రాయడం వల్ల మన ఇంట్లోకి ఎటువంటి క్రిమి కీటకాలు రాకుండా ఉంటాయండి. అలాగే మన ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించకుండా ఉంటుంది. అందుకని తప్పకుండా గడపకి పసుపునైతే రాసుకోండి.
ఆ
తర్వాత మీకు నచ్చిన విధంగా గడపను బియ్య పిండి కుంకుమ బొట్లతో అందంగా అలంకరించుకోండి. మనం గడప పైన ముగ్గు వేసేటప్పుడు బియ్య పిండితో మాత్రమే ముగ్గులు అనేవి వేయాలండి. అంతేకాని ముగ్గు పిండితో మాత్రం గడప పైన ముగ్గులు వేయొద్దండి. ఎందుకంటే మనం గడపను సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవి అమ్మవారిగా భావిస్తాం కాబట్టి మనం గడప పైన ముగ్గులు వేసేటప్పుడు బియ్య పిండితో మాత్రమే వేయండి. ఇలా నేను గడప పైన అమ్మవారి పాదాలు, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి కలువ పువ్వు ముగ్గులు, పద్మ ముగ్గులు ఇలా మనం ఏవైనా వేసుకోవచ్చండి. అలాగే ఈ రోజున తప్పకుండా గడప పైన అమ్మవారి పాదాలను అయితే వేసుకోవాలి. అలాగే ఇంట్లోకి అమ్మవారి పాదాలు అంటే అమ్మవారి ఇంట్లోకి వస్తున్నట్టుగా కూడా మనం అమ్మవారి పాదాలను వేసుకోవాలండి. బయట కూడా అమ్మవారి పాదాలను వేయాలి. ఇలా నేను 3 చోట్లయితే అమ్మవారి పాదాలను వేసుకున్నానండి.
మీరు
మీరు ఒక చోటైనా అమ్మవారి ఇంట్లోకి వస్తున్నట్టుగా భావించి అమ్మవారి పాదాలను అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ మెయిన్ డోర్కి ఎంట్రన్స్ దగ్గర, అలాగే గడప పైన, అలాగే లోపలికి అడుగు పెట్టినట్టుగా అమ్మవారి పాదాలను అయితే వేసుకున్నానండి. మీరు మీకు నచ్చినట్టుగా అమ్మవారి పాదాలను అయితే వేసుకోవచ్చు. అంటే ఇంట్లోకి వస్తున్నట్టుగానే మనం అమ్మవారి పాదాలను అయితే వేసుకోవాలి. అలాగే అమ్మవారి పాదాలను మనం కుంకుమతో వేసుకోవచ్చండి. ఎలా అయినా వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే ఆ విధంగా అయితే వేసుకోండి. ఇలాగే వేసుకోవాలి అలాగే వేసుకోవాలని ఏమీ లేదు. ఇంకా మీకు అమ్మవారి పాదాలు వేయడం కనుక రాకపోతే మనకి స్టెన్సిల్స్ ఉంటాయండి అమ్మవారి పాదాలవి, అవైనా తీసుకోవచ్చండి. నాకైతే చేత్తో వేయడం వచ్చండి. నేను కొద్దిగా ఈ విధంగా చేత్తో అయితే వేసేసుకుంటున్నాను. చేత్తో వేయడం కూడా సింపులేనండి, స్టెన్సిల్సే అవసరం లేదు. ఇలా మనం గడపను మాత్రమే అలంకరిస్తే సరిపోతుంది. ద్వారబంధం దగ్గర కూడా మనం అలంకరించుకోవాలి. అంటే బియ్య పిండితో ముగ్గు అనేది పెట్టుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ కింద పసుపును రాసుకుని ఇలా ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. ఈ ముగ్గులు మనం చిన్న చిన్నవే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం లోపలికి బయటికి రావాలి కదండి. మనం ఈ ముగ్గులను తొక్కకూడదు కాబట్టి చిన్న చిన్న ముగ్గులనే పెట్టుకోండి. అంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వారు కూడా ఇంట్లోకి లోపలికి అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదండి. అందుకోసం చిన్న చిన్న ముగ్గులనే పెట్టుకోండి. అలాగే నేను లోపల వైపు అమ్మవారి పాదాలను ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. ఇప్పుడు మనం గడప పైన వేసుకున్నటువంటి అమ్మవారి పాదాలను అలాగే నేలపై వేసుకున్న అమ్మవారి పాదాలను పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకోండి. అంటే ఈ పాదాల మధ్యలో కొద్దిగా పసుపు కుంకుమలను అయితే ఉంచండి. ఇప్పుడు గడపను, ద్వారబంధాన్ని మామిడి తోరణాలతోటి, పువ్వుల మాలలతోటి అందంగా అలంకరించుకోండి. అయితే మనం ఈ ద్వారలక్ష్మి పూజను మన ఇంట్లో ఏ ద్వారం దగ్గర చెయ్యాలి అని అంటే, మనం ప్రధాన ద్వారం ఉంటుంది కదండి, అంటే మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఆ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అయితే మనం ఈ పూజను నిర్వహించుకోవాలండి.
అలానే
అలానే మన ఇంట్లో 4-5 గడపలు ఉంటే అప్పుడు 4-5 గడపల దగ్గర కూడా మనం ఈ పూజను నిర్వహించుకోవాలా అని అంటే అవసరం లేదండి. మనం ప్రధాన ద్వారం దగ్గర ఈ గడప పూజను నిర్వహించుకుని మిగిలిన గడపలకు పసుపు రాసి కుంకుమ బియ్య పిండితో బొట్లు అనేవి పెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి పువ్వులతో గడపను అందంగా అయితే అలంకరించుకోండి. ఇప్పుడు గడప దగ్గర దీపారాధన చేసుకోవడం కోసం 2 మట్టి ప్రమిదలను కానీ ఇత్తడి ప్రమిదలను కానీ తీసుకుని వీటిని గంధం కుంకుమ బొట్లతో అందంగా అలంకరించుకుని వీటిల్లో మనం నువ్వుల నూనెను కానీ కొబ్బరి నూనెను కానీ పోసుకుని 3 వత్తులను ఒక వత్తులా చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ప్రమిదలను మనం గడపకు ఇటు ప్రక్క అటు ప్రక్క అయినా పెట్టుకోవచ్చండి, లేదంటే ఇలా మధ్యలో అయినా పెట్టుకోవచ్చండి. అయితే మనం గడప దగ్గర ఈశాన్య మూలలో రాగి చెంబులో వాటర్ వేసి కూడా పెట్టుకుంటూ ఉంటాం కదండి. నేను రాగి చెంబులో వాటర్ను పోసుకుని ఆ రాగి చెంబులో ఒక పుష్పాన్ని ఉంచి ఆ రాగి చెంబుని ఈశాన్య మూలలో అయితే పెట్టుకున్నానండి, తమలపాకు పైన. ఈ రాగి చెంబును కూడా పువ్వులతో అందంగా అలంకరించుకున్నాను. ఇప్పుడు ఇలా పూజకు కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకున్న తర్వాత ముందుగా దీపారాధన అయితే చేసుకోవాలండి. దీపారాధన మనం ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ చేసుకోవాలి. వెలుగుతున్నటువంటి దీపం దగ్గర కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పుష్పాలను ఉంచి ఆ దీపలక్ష్మికి నమస్కారం చేసుకోవాలండి. ఇప్పుడు 2 అక్షింతలను పుష్పాలను తీసుకుని పంచపాత్రలో ఉన్న నీటిలో వేసి పుష్పంతో ఆ నీటిని కలుపుతూ గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేష్మిన్ సన్నిధం కురుమని అనుకుని ఆ నీటిని గడప పైన, పూజా ద్రవ్యములపైన, మనపైన చిలకరించుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు గడప పైన అమ్మవారి పాదాలు వేసుకున్న చోట కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలతో గడపకు పూజ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత గడప దగ్గర వేసుకున్నటువంటి అమ్మవారి పాదాల దగ్గర కూడా కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు అయితే సమర్పించాలి. ఇప్పుడు గడపకు ధూపం, దీపం, నైవేద్యం అయితే చూపించాలండి. నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను మీరు సమర్పించవచ్చు. అలాగే ఈ రోజున తప్పకుండా ద్వారలక్ష్మికి తాంబూలం కూడా సమర్పించాలండి. ఆకు, వక్క, పండ్లను మీరు ద్వారలక్ష్మికి తాంబూలంగా అయితే సమర్పించవచ్చు. ఇప్పుడు సాంబ్రాణి ధూపాన్ని కూడా చూపించి కర్పూర నీరాజనం సమర్పించాలండి. ఈ విధంగా మనం శ్రావణ మాసంలో వచ్చే varalakshmi vratam రోజు గడప పూజను అయితే చేసుకోవాలి. వరలక్ష్మి
ఈ శ్రావణ మాసంలో వచ్చే 5 శుక్రవారాలు కూడా మీరు ఈ ద్వారలక్ష్మి పూజ నిర్వహించుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి.
ఒకవేళ మీకు varalakshmi vratam రోజున ద్వారలక్ష్మి పూజ చేసుకోవడం కుదరకపోతే శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం రోజైనా మీరు గడపకు పూజను ఈ విధంగా అయితే చేసుకోండి. ఈ విధంగా మనం గడప పూజను నిర్వహించుకోవడం వలన ఆ అమ్మవారి అనుగ్రహం మనకి పరిపూర్ణంగా అయితే కలుగుతుందండి. అలాగే ఆ అమ్మవారు మన ఇంట్లోకి తప్పకుండా అయితే ప్రవేశిస్తారు. ఒకవేళ మీకు ఈ రోజున ఉదయం వేళల్లో గడప పూజ చేసుకోవడం కుదరకపోతే సాయంత్రం సమయంలోనైనా మీరు ద్వారలక్ష్మి పూజను చేసుకోవచ్చు.
అంతేనండి.
అంతేనండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.